Audio Jungle. Audio Jungle.
Okay.
ఈరోజు రిలీజ్ అయిన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు ఫలితాల్లో అద్భుత అద్భుత ఫలితాలు వచ్చాయి ఆక్స్ఫర్డ్కి. So Oxford school today got an excellent result. So our top mark five hundred and ninety seven. Five ninety seven తర్వాత five ninety three is our next top mark. తర్వాత ఫైవ్ నైంటీ వన్, తర్వాత ఆరుగురు విద్యార్థులకి ఫైవ్ నైంటీ వచ్చింది. So five ninety and above nine students వచ్చింది. And five hundred and above అంటే ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళు ఐదు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు. So it's an excellent result. Only కొంతమంది విద్యార్థులే కాకుండా ప్రతి ఆక్స్ఫోర్డ్ స్కూల్లో చదివే ప్రతి విద్యార్థికి కూడా అద్భుత ఫలితాలు వచ్చినాయి. So fifty percent of our students have got more than five hundred marks and eighty percent of our students eighty percent of our students got more than four hundred marks.
Total strength.
Total strength twelve hundred students.
Yes.
So excellent result. And along with the results, Oxford students have very good communication skills. ఇది ఏ స్కూల్లోనూ లేదు. మార్క్స్తో పాటు మంచిగా మాట్లాడగలిగే ఒక ధైర్యం, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది. Our students can speak excellent English, and with those communication skills tomorrow they can work in any country, they can work in any multinational company, they can go anywhere across the world. So communication skills is a very important life skill. And Oxford students are very disciplined.
and good character. So ఈ నాలుగు అంశాలు, ఎక్సలెంట్ అకాడమిక్స్, మంచి communication skills, good discipline and good character, ఈ నాలుగు విషయాల్లో కూడా ఆక్స్ఫర్డ్ స్టూడెంట్స్ నెంబర్ వన్. ఇవి స్టూడెంట్స్కి the foundation. రేపు వాళ్ళు ఇంటర్మీడియట్కి వెళ్ళని, ఇంజనీరింగ్కి వెళ్ళని, మెడికల్కి వెళ్ళని, ఎక్కడికైనా వెళ్ళని, జాబ్కి వెళ్ళనివ్వండి, or they are starting their own business, వాళ్ళకి ఈ స్కిల్స్ అన్నీ కూడా చాలా వరకు హెల్ప్ అయ్యి వాళ్ళని ముందంజలో ఉంచేలాగా తోడ్పడతాయి. That is what we prepared our students, not only for marks, but we prepared them for life. So we laid the foundation. And ఇవాళ ఇంత అద్భుత ఫలితాలు వచ్చాయి. వీటన్నిటికీ కూడా మా టీచర్స్ అందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు. ప్రతి పిల్లవాడిని పట్టించుకున్నారు. అండ్ స్టూడెంట్స్ కూడా వాళ్ళంతు ప్రయత్నం వాళ్ళు చేశారు. చాలా అద్భుత ఫలితాలు వచ్చాయి. పేరెంట్స్ కూడా మాకు చాలా సహకరించారు. వీకెండ్స్, సండే ఎప్పుడన్నా క్లాస్ పెట్టినా, స్పెషల్ క్లాస్ పెట్టినా డ్రాప్ చేయటం, పిల్లల్ని తీసుకెళ్ళటం, అనేక రకాలుగా వాళ్ళంతు సహాయం వాళ్ళు చేశారు. అందరం కలిసి వర్క్ చేయడం వలన ఇంత అద్భుత ఫలితాలు సాధించడానికి తోడ్పడింది. సో ఈ మంచి రోజు ఈరోజు రికార్డ్ ఆక్స్ఫర్డ్లో ఫైవ్ నైంటీ సెవెన్ అంటే అసలు మామూలు బ్లాక్ బస్టర్ కాదు. And super it is. So really we are, మాకైతే చాలా సంతోషంగా ఉంది. మా స్టూడెంట్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా టీచర్స్, మా పేరెంట్స్ అందరూ హార్డ్ వర్క్. ఇది నిజాయితీతో వచ్చిన రిజల్ట్. ఎక్కడా కూడా మతలబ్ లేదు, ఎక్కడా కూడా అడ్డు తొక్కుడు తొక్కింది లేదు. మా పిల్లలకు ఒక్కటే చెప్తాం, అరే కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి, మీకు ఫలితం వస్తుంది, ర్యాంకులు వస్తాయి, మీ లైఫ్ బాగుంటుంది. అదే మేము మా పిల్లలకు మేము చెప్పింది. అండ్ అలాగే మా స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా చదువుకొని ఈరోజు ఇంత అద్భుత ఫలితాలు సాధించడానికి ప్రధాన కారణం. Okay, we congratulate all the students.